Mangalagiri నియోజకవర్గంలో తుఫాను దాటికి పంట పొలాలు దెబ్బతిన్న రైతులను ఆదుకుంటామని ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి తెలిపారు. ఈ మేరకు బుధవారం మెల్లెంపూడి, నూతక్కి గ్రామాల్లో దెబ్బతిన్న పంటలను వ్యవసాయ, ఉద్యాన శాఖ అధికారులు, బాధిత రైతులతో కలిసి ప్రజాప్రతినిధులు పరిశీలించారు. తుఫాను కారణంగా మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని పలు విలీన గ్రామాల్లో వరి, అరటి, కూరగాయలు, పెసర, మినుము పంటలు నీట మునిగి రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఇప్పటికే వ్యవసాయ ఉద్యాన శాఖ అధికారులు, అగ్రికల్చర్ అసిస్టెంట్లు నీట మునిగిన పంట పొలాలను సందర్శించి నష్టం అంచనాలను నమోదు చేస్తున్నారని ఈ సందర్భంగా ప్రజాప్రతినిధులు తెలిపారు. ప్రజాప్రతినిధులతో పాటు వైఎస్ఆర్సీపీ చేనేత విభాగం రాష్ట్ర అధ్యక్షుడు గంజి చిరంజీవి, వైఎస్ఆర్సీపీ తాడేపల్లి నేత మున్నంగి వివేకానందరెడ్డి, వ్యవసాయ శాఖ అధికారులు శ్రీనివాసరెడ్డి, లక్ష్మీ శైలజ తదితరులు వారి వెంట ఉన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడారు.
మోటార్లు ఎత్తుకుపోయారు రేత్రి రేత్రి ఒకసారి 6 మోటార్లు.
కౌలు కాక 70,000.
కౌలు ఎంత?
కౌలు 45,000.
1,20,000 కౌలుతో కలిపి ఇప్పటికయింది. ఇంకా ఇంకా ఎంత అవుతుంది?
ఇప్పటి నుంచి పెట్టుబడి తక్కువే అవుతుందండి. గల వెళ్ళిపోయింది కదా, ఇప్పటి నుంచి మాకు 10,000తో
వర్గం పెదవడ్లపూడి నుంచి మెల్లెంపూడి ప్రాంతం వచ్చాం. మన శాసనసభ్యులు గౌరవనీయులు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు రైతులందరితో కలిసి మేమందరం కూడా ఇక్కడికి రావటం జరిగింది. తుఫాను మరి భయభ్రాంతులకు గురి చేసింది 4 రోజుల నుంచి. అయితే మనకి అరటి, వరి, తర్వాత కాలీఫ్లవరు, రకరకాలైనటువంటి పంటలు ఉన్నాయి ఇక్కడ. మన ప్రాంతం కూడా చాలా సస్యశ్యామలంగా పండించేటటువంటి ప్రాంతం. రైతులు చాలా పెట్టుబడులు పెట్టి లక్షల రూపాయల పెట్టుబడులతో ఇవాళ చక్కెరకేళి పొలం ఒకటి చూసాం. అంటే అరటి ఇవన్నీ కూడా పూర్తిగా పడిపోయింది. ఇవాళ ఆ పొలం బాగు చేయించుకొని మరలా ఆ పడిపోయినవన్నీ ఖాళీ చేయాలంటేనే దాదాపు 25-30 వేల రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితి రైతుకు కనపడతా ఉంది. అట్లానే వరి మొత్తం పడిపోయింది. 25,000 కౌలు అని చెప్పాడు ఆ కౌలు రైతు. ఆ మొత్తం పడిపోయింది. ఆయన పరిస్థితి చాలా పెట్టుబడి పెట్టాడు, కౌలు ఇచ్చాడు, తర్వాత ఇంకో 25,000 రూపాయలు పెట్టుబడి పెట్టాడు. రైతు పరిస్థితి తుఫాను వచ్చిన తర్వాత చాలా ఘోరాతి ఘోరంగా ఇప్పుడు కనపడతా ఉంది.
ఇవన్నీ కూడా మేము చూడటం జరిగింది. ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాం. అన్ని లెక్కలు తయారు చేయించి మన నియోజకవర్గంలో రైతు ఎంతవరకు నష్టపడ్డాడో, నష్టపడినటువంటి రైతులందరికీ కూడా కాంపన్సేషన్ ఇచ్చే విధంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. తప్పనిసరిగా తీసుకెళ్తాం. మనకి సాధ్యమైనంత వరకు మనం ప్రభుత్వం ద్వారా రైతులకి సహకరించేటటువంటి ఏర్పాట్లు చేస్తాం. చాలా నష్టపడ్డాడు రైతులంతా కూడా పంటలన్నీ కూడా పాడైపోయినాయి. ఏదైనా కొంత పడిపోకుండా నిలిచినటువంటి ప్రాంతం కూడా అది కూడా పంట సరిగ్గా రాదు. ఆ పరిస్థితులన్నీ కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఇవాళ మేము రైతులందరితో కలిసి చూడటానికి రావటం ఇదంతా కూడా ఖచ్చితంగా ప్రభుత్వ దృష్టికి అధికారులంతా కూడా లెక్కలు తయారు చేస్తారు. తప్పనిసరిగా రైతులంతా కూడా ఆ ప్రాంతం తీసుకెళ్లి చూయించి మీరందరూ కూడా రికార్డులో చేయించవలసిందిగా మీ రైతులందరికీ కూడా మనవి చేస్తాం.
మంగళగిరి ఎంటీఎంసీ పరిధిలో ఉన్నటువంటి పాత మంగళగిరి మండలం, అదేవిధంగా తాడేపల్లి మండలంలో ఉన్నటువంటి వ్యవసాయ భూములన్నింటినీ కూడా మొన్న సాయంత్రం నుంచి వచ్చినటువంటి తుఫాను అది నిన్న మరింత తీవ్ర రూపం దాల్చడం, ఇక్కడ ఉన్నటువంటి పంటలు ముఖ్యంగా మాగాణి కానివ్వండి, అరటి కానివ్వండి, అదేవిధంగా కూరగాయల పంటలు కానివ్వండి, పెసర, మినుము ఇలాంటి పంటలన్నీ కూడా దెబ్బతింటం జరిగింది. నిన్న ఉదయం నుంచే వ్యవసాయ శాఖ అధికారులు, ఉద్యానవన శాఖ అధికారులు, అదేవిధంగా వ్యవసాయ రంగంలోనే అతి మార్పు పెనుమార్పు తీసుకొచ్చినటువంటి ఆర్బీకే అగ్రికల్చరల్ అసిస్టెంట్లు అందరూ కూడా నిన్న ఉదయం నుంచే మండలంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని భూముల్ని కూడా సుమారు 15,000 ఎకరాల వ్యవసాయ భూమి ఉంది ఈ ఎంటీఎంసీ పరిధిలో మొత్తం కూడా తిరిగి ఎన్యూమరేషన్ చేయడం జరిగింది ఈ అధికారులందరూ కూడా. ఇవాళ క్షేత్రస్థాయిలో పరిశీలనకి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ మూడు హనుమంతరావు గారు, స్థానికంగా ఉన్నటువంటి రైతులు, మేమందరం కూడా వచ్చి స్థానిక అధికారులతోటి తిరిగినప్పుడు ఒక చక్కెరకేళి ఒక పొలాన్ని చూసినప్పుడు ఆ రైతన్న చెప్పింది కౌలుకు వేస్తున్నానని ఎకరం, ఆ ఎకరానికి కౌలే 45,000 రూపాయలు కడతా ఉన్నానని చెప్పేసి చెప్పటం, దానికి ఇవాళ మరి పంట ఇవాళ నష్టపోయినందుకు ఇన్పుట్ సబ్సిడీ రూపంలో ఎకరానికి 10,000 రూపాయలు ప్రభుత్వం నుంచి అందుతాయి అని చెప్పేసి వ్యవసాయ శాఖ అధికారులు, ఉద్యానవన శాఖ అధికారులు ద్వారా తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా మాగాణికి వచ్చేసరికి ఎకరం కౌలే 25,000 రూపాయలు ఉంటే మనకి ఇవాళ అది కూడా ఇన్పుట్ సబ్సిడీ రూపంలో 6,000 రూపాయలు రావడం జరుగుతూ ఉంది. మినుముకు వచ్చేసరికి 4,000 రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ రావడం జరుగుతూ ఉంది. అంటే అనుకోకుండా వచ్చినటువంటి ఈ తుఫానుకి రైతన్నలు పూర్తిగా దెబ్బతినిపోయి ఉన్నారు.
ఈ వస్తున్నటువంటి ఇన్పుట్ సబ్సిడీ అనేది వీళ్ళకి ఎంతో కొంత ఉపయోగమే కానీ పూర్తి స్థాయిలో మాత్రం కానే కాదు. దీన్ని ఖచ్చితంగా వ్యవసాయ శాఖ మంత్రి గారి నోటీస్కి, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నోటీస్కి, కలెక్టర్ గారి ద్వారా, వ్యవసాయ శాఖ ఉన్నతాధికారుల ద్వారా మేము ఖచ్చితంగా తీసుకొని వెళ్ళి వీళ్ళందరినీ ఆదుకొని అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఒకప్పుడు పూర్తిగా వ్యవసాయం మీద ఆధారపడి జీవనం సాగించేటటువంటి ఈ వ్యవసాయదారులందరూ కూడా ఒకప్పుడు 25-30 వేల ఎకరాలు ఉండేటటువంటి ఈ ప్రాంతం 15,000 ఎకరాలు వ్యవసాయ క్షేత్రంగా ఇవాళ మారిపోయింది. రాను రాను ఇలాంటి వ్యవసాయానికి సంబంధించినటువంటి ఇలాంటి విపత్తులు కనుక ఏమన్నా వస్తే ఈ భూమి కూడా తగ్గిపోతే మాత్రం ఆహార కొరత అనేది ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి అది రానివ్వకుండా రైతన్నకి అండగా నిలిచేటటువంటి జగనన్న ప్రభుత్వం రైతులను ఆదుకోవాల్సి ఉంది. దానికి సంబంధించి ఇవాళ జరిగినటువంటి ఈ నష్టాన్ని అంచనా వేసుకొని ఇవాళ ప్రభుత్వం ఇస్తున్నటువంటి సహాయానికి అదనంగా మరింత సహాయం అందించేటట్టుగా ఉన్నటువంటి మార్గాల్ని అన్వేషించడానికి జరిగిన నష్టాన్ని ఖచ్చితంగా వ్యవసాయ శాఖ మంత్రి గారికి, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నోటీస్ తీసుకొని వెళ్ళి రైతన్నలకు అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.